Audio Jungle.
Welcome to J P News.
భారతీయ జనతా యువమోర్చా BJYM గూడూరు ఆధ్వర్యంలో స్థానిక గూడూరు పట్టణంలోని సన్ రైజ్ నర్సింగ్ కళాశాలలో అంతర్జాతీయ మహిళా దినోత్సవం ఘనంగా నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన డాక్టర్ కోటాస్ సునీల్ కుమార్ మాట్లాడుతూ మహిళలు అన్ని రంగాల్లో ముందడుగు వేయాలని ఆయన కోరారు. దేశంలో ప్రస్తుత రాష్ట్రపతి అదేవిధంగా ఆర్థిక శాఖ మంత్రి మహిళలు ముందుకు రాణిస్తూ దేశాన్ని ముందుకు నడుపుతున్నారని వారిని ఆదర్శంగా తీసుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. మహిళలు చదువులో, ఉద్యోగంలో, రాజకీయంలో అన్నిటిలో మొదటి స్థానంలో ఉన్నారని ఆయన తెలిపారు.
ఉపన్యాసం అని చెప్పచ్చు అనమాట. ఎందుకంటే మహిళలు ముఖ్యంగా మీరైతే నర్సింగ్ చదువుతున్నారు కాబట్టి మీ సర్వీస్ అనేది చాలా అవసరం. దాని గురించి మేడం చక్కగా చెప్పారు. ఒక పాయింట్ చెప్పారు, మీరు ఎవరితో కంపారిజన్ చేసుకోబాకండి, ఆడపిల్లలేం తక్కువ కాదు అని అన్నారు మేడం. నాకు ఆ పాయింట్ చాలా బాగా నచ్చింది. ఆ పాయింట్ నచ్చినప్పుడు ఒక విషయం జరిగింది. ఆ విషయం చెప్పి నేను ముఖ్య వక్త గారికి, ముఖ్య అతిథి గారికి ఈ యొక్క ప్రసంగాన్ని ఇస్తాను. ఒక కార్యక్రమంలో ఒక డాక్టర్ గారు మాట్లాడారు అనమాట, మీ మెడికల్ ఫీల్డ్కి సంబంధించింది. ఎవరితో కంపేర్ చేసుకోవద్దు మహిళల్ని, వాళ్ళేం తక్కువేం కాదు. ఎట్లా చెప్తున్నారు అని అంటే ఆ డాక్టర్ గారు చెప్పారు, ఒక వ్యక్తికి దెబ్బ తగిలితే ఆ పెయిన్ని కొన్ని డిసేబుల్స్తో కొలుస్తారంట. మెడికల్ ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి తెలుసు. ఆ పెయిన్ ఒక యాభై అరవై ఉంటాయంట ఒక దెబ్బ తగిలితే. అదే మహిళలు వాళ్ళ పురిటి నొప్పులప్పుడు అదే పెయిన్ రెండు వందల యాభైకి వెళ్తుందంట, అంత పెయిన్ ఉంటుందంట. అంటే ఒక మగవాడికి దెబ్బ తగిలితే యాభై పెయిన్ అనేది యాభై డెసిబుల్లో ఉంటుంది. అదే ఆడపిల్ల గర్భం దాల్చి ప్రసవ వేదన జరిగేటప్పుడు రెండు వందల యాభై ఉంటుందంట. అంటే అర్థం చేసుకోండి, ఇలాంటి గోడల్ని ఈజీగా పిండి చేసేయచ్చు, అంత పెయిన్ ఉంటుంది. అలాంటి పెయిన్ కూడా భరిస్తుందంటే అర్థం చేసుకోండి వాళ్ళని ఎంత ముందుకెళ్ళే శక్తి ఉంటుందంటే ఏదైనా కానీ చేయగలిగే శక్తి వాళ్ళకు ఉంటుందని చెప్పి ఆ డాక్టర్ గారు చెప్పారు. అంటే మీరు తక్కువ అనుకో కంపారిజన్ చేసుకోబాకండి, మగవాళ్ళు మగవాళ్ళతో పోలిస్తే మగవాళ్ళు చాలా తక్కువ అండి, ఏంటంటే పెయిన్ భరించడంలో. సో అంత శక్తి కలిగిన వాళ్ళు ఆడవాళ్ళు అని చెప్పి ఆ డాక్టర్ గారు చెప్పారు. సో మేడం చెప్పిన మాట చెప్పంగానే నాకు ఆ మాట గుర్తొచ్చింది. సో మహిళలు ఎవరెవరు తక్కువ కారు, అలాంటి మంచి ఇన్స్పిరేషన్ స్పీచ్ ఇచ్చినందుకు రూపావతి మేడం గారికి ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చి మేము పిలవంగానే ఖచ్చితంగా నేను వచ్చి ఉపన్యాసం ఇస్తాను, దాని గురించి మాట్లాడతానని చెప్పి ముఖ్య వక్తగా వచ్చినటువంటి శ్రీ కోట సునీల్ కుమార్ గారికి సమయాన్ని అప్పగిస్తున్నాను.
కాలంలో రాణించగలం కాబట్టి ఆ సమయంలో అలా నిలబడగలుగుతాం. కానీ కంటి ముందర చూశానమ్మా, శరీరం లోపల ఉండేటటువంటి ఎంగిలి బయటకు వస్తే అది మన చెయ్యి మీద పడితేనే పదిసార్లు నీళ్లు వేసి కడుక్కుంటాం, పదిసార్లు నీళ్లు వేసి కడుక్కుంటాం. అది పోయిందా లేదా అని దాన్ని సోపేసి రుద్దుతాం. ఏమి చేస్తున్నారమ్మా ఈ మాతృమూర్తులు, ఎంత అద్భుతమైన శిక్షణ తీసుకున్నారు, ఎంత శక్తివంతులు. మలం కాదు, మూత్రం కాదు, రకరకాలైన సమస్యలతో బాధపడుతున్నటువంటి ఆ పేషెంట్ దగ్గరికి వెళ్ళి వాళ్ళకి కావాల్సిన సపర్యలు చేసి, ఒక కూతురు కాదు, భార్య కాదు, ఎవ్వరూ కూడా చేయలేని సపర్యల్ని ఒక నర్సు వ్యవస్థలో ఉన్నటువంటి మాతృమూర్తులు మీరు చేస్తున్నారమ్మా. మీకు అందరికీ మరొకసారి ధన్యవాదాలు. చాలా ధన్యవాదాలు. ఏం చెప్పాలి, ఇంతకంటే నేను మహిళా దినోత్సవం గురించి ఇంకేం మాట్లాడినా కూడా దీనికి మించి నేనేం మాట్లాడలేని పరిస్థితి. అంత అద్భుతమైనటువంటి సేవా కార్యక్రమాలు, భావాలు మీరంతా ఎంత ఇవాళ గమనిస్తున్నాం. ఈ స్థితి ఏ స్థాయికి వెళ్ళిందంటే ఈ దేశ వ్యవస్థ ఈ దేశ వ్యవస్థ ఇందాక మనోజ్ చాలా బ్రహ్మాండంగా చెప్పాడు. ఏ నదుల పేరు పెట్టుకున్నా ప్రతి నది కూడా యమునా ఉంటుంది, గంగా ఉంటుంది, కావేరి ఉంటుంది. అమ్మలే ఉన్నారు కానీ అయ్యలేరు. ఎందుకంటే ఓపిక వాళ్ళకే ఉంది. ఎంతమంది నీళ్ళలోకి వచ్చినా ఆహ్వానిస్తారు, కూర్చోబెడతారు, వాళ్ళని పవిత్రం చేస్తారు. మళ్ళీ నాయన భద్రంగా వెళ్ళిరాని తన కుమారుల్ని, తన బిడ్డల్ని ఎలాగైతే ఆశీర్వదిస్తారో ఆ నదులన్నీ అలానే ఆశీర్వదించి చక్కగా పంపిస్తాయి. అలాగనే ఇవాళ ఈ దేశ వ్యవస్థలో కూడా ప్రతి ఒక్కరూ కూడా గౌరవించి ప్రతి సందర్భంలో ఏ దేవత యొక్క ఆరాధన చేసుకుంటే తన స్థాయి ఉన్నతంగా పెడుతుందో ప్రతి దాంట్లో కూడా మీరు గమనించండి. దుర్గమ్మ శరణవరాత్రోత్సవాలు ఆవిడకి కాకుండా ఇతరత్ర పూజలు జరగవు. నీకు నాలుగు రూపాయలు రాకపోవచ్చు, కానీ నీ కష్టార్జితంలో రేపు నువ్వే ఇటువంటి నాలుగు రూపాయలని నాలుగు కోట్ల మందికి ఇచ్చే స్థాయి నీకు రావచ్చు. కానీ ఈ మధ్యకాలంలో ఆశ వైపు మనిషిని కనుక దృష్టి కనుక వెళ్ళింది అంటే జీవితాలు నాశనం అయిపోతాయి. దయచేసి అర్థం చేసుకోండి. ఈ మాయ మధ్యలో ఎవ్వరూ కూడా పడకుండా చక్కగా తల్లిదండ్రులు ఇచ్చినటువంటి జీవితాన్ని తల్లిదండ్రుల కోసం వినియోగించండి. తల్లిదండ్రులను సంతోష పెట్టినటువంటి వారికి ఈ జీవితంలో లోటు ఉండదు. అమ్మవారి సాక్షిగా చెప్తున్నాను నేను ఆ విషయం. ఈ ఒక్క విషయాన్ని మీరు గమనించి మీ జీవితంలో వీటినన్నింటినీ యథాతథంగా నడుచుకుంటూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో, ధన కనక వస్తువాహనాలతో మీ జీవితంలో మీకు లోటు లేకుండా నేను చెప్పినటువంటి ఈ విషయాన్ని యథాతథంగా మీరు పాటించడం వల్ల మీ జీవితంలో ఉన్న దాంతో ఎంత రూపాయి ఉందో దాంతోనే సంతృప్తిగా ఉండండి. పక్కన వాళ్ళు ఏ బట్టలు వేస్తున్నారో, పక్కన వాళ్ళు ఏ కాస్మెటిక్ వాడుతున్నారో, పక్కన వాళ్ళు ఏ రకమైనటువంటి వాటిని అనుభవిస్తున్నారో వాటిని గురించినటువంటి ఆలోచనను పక్కన పెట్టండి. మీ జీవితం మీది అని ఆలోచించండి. ఇది నిజంగా మీరు చేస్తే ఇటువంటి అనేకమైనటువంటి కాస్మెటిక్స్ని మీ ఇంట్లో మీరు పెట్టుకునేటటువంటి ఉన్నతమైనటువంటి భర్త మీకు వస్తాడు, అతను ఎంతో ఉన్నతమైన స్థానం ఇస్తాడు. అటువంటి స్థాయికి మీకు ఎప్పుడూ కూడా ఉండాలని మనసా వాచ కర్మణ కోరుకుంటూ ఈ అవకాశాన్ని నాకు ఇచ్చినటువంటి పెద్దలకు మరొకసారి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను చెప్పిన నాలుగు ముక్కలు మీకు నిజంగా కనుక అర్థమైతే నా తల్లి నాకు ఇచ్చినటువంటి ఈ జన్మ సార్థకం అని అనుకుంటూ సెలవు. స్వస్తి.